ఇండస్ట్రీలోని అందమైన జోడీల్లో సూర్య, జ్యోతికల జంట ఒకటి. సందర్భం వచ్చినప్పుడల్లా వీరిద్దరూ పరస్పరం ఒకరిపై ఒకరు ప్రేమను వ్యక్తపరుస్తూ ఉంటారు. తన తాజా వెబ్ సిరీస్ డబ్బా కార్టెల్ ప్రచారంలో బిజీగా ఉన్న జ్యోతిక సూర్యను ఉద్దేశించి వస్తున్న ట్రోల్స్ పై స్పందించారు. తాజాగా జ్యోతిక తన లేటెస్ట్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. అయితే ఈ ఫోటో కామెంట్ సెక్షన్లో కొందరు నెటిజన్లు సూర్యను ఉద్దేశిస్తూ కామెంట్స్ పెట్టారు. ఇటీవల వచ్చిన ప్రదీప్ రంగనాథ్ సినిమా కలెక్షన్లు సూర్య సినిమా వసూళ్లతో పోలుస్తూ ట్రోల్స్ చేశారు. అలాగే సూర్య కంటే కోలీవుడ్ హీరో విజయ్ బెటర్ అంటూ ఓ నెటిజన్ కామెంట్ పెట్టారు. దీనికి జ్యోతిక స్పందిస్తూ హాస్యాస్పదంగా ఉందనే అర్థం వచ్చేలా నవ్వు ఎమోజీని పెట్టారు. ప్రస్తుతం ఆమె రిప్లై వైరల్ గా మారింది. జ్యోతిక ప్రధాన పాత్రలో నటించిన వెబ్ సిరీస్ డబ్బా కార్టెల్ నెట్ఫ్లిక్స్ లో ఫిబ్రవరి 28వ తేదీ నుంచి స్ట్రీమింగ్ కానుంది. బాలీవుడ్ సీనియర్ నటి షబానా అజ్మీ కీలక పాత్రలో నటించారు. హితేష్ భాటియా దర్శకుడు. మధ్యతరగతికి చెందిన 5గురు మహిళలు డబ్బా సర్వీసు ముసుగులో డ్రగ్స్ ను సరఫరా చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో వీరు ఎలాంటి సమస్యల్లో చిక్కుకున్నారనే కథాంశం ఆధారంగా దీన్ని రూపొందించారు. సూర్య ప్రస్తుతం రెట్రోలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఇటీవల విడుదలైన దీని టీజర్ కు మంచి స్పందన వచ్చింది.